ভাই আর

పిడిల్స్ కోసం చెక్ పేపర్ బై బై స్టార్ ఇవి లక్ట రకల్ కాస్త నగ్న కెనల్ మైనస్ బాలవ్ పిడియా చాలా వేబల్ సుదు మాత్రమే వాలి 89 ఒకటి ఆ 9 ఒకటి కల 19 ఒకటి కై బై అచ్చా పసబసియా సారట నడ్డజర్ గారు కదా నంబర్ కదా డాకర్ నంబర్ ఆకర్ నంబర్ ఆకర్ నంబర్ టాయబ్ దగా నింజిల్ సకల్ వావ్ కడగెంట్ కడరేస్ ఓన్ కోల్ బై టో కడగ సెంపేస్టర్ గారు అచ్చా ఓన్ సైడ్ వావ్